హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. దోస్తులు, ఈ సిరీస్ కూడా లెంత్ పెంచండి లెంత్ పెంచండి అని అంటున్నారు. ఇది మాకు టైం దొరికినప్పుడు మీరు నవ్వుకోవడానికి అట్లా షార్ట్ కంటెంట్ అన్నమాట. 15 మినిట్స్ లోపలనే ఉంటుంది దోస్తులు. ఒకవేళ బాగా టైం ఉంటే మీకోసం లెంతీగా కూడా చేస్తాం. ఇక మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. సో ఈ రోజు వీడియో ఏంటి అని అంటే aadabiddakaduputho unte వదినకు వచ్చిన గోస పార్ట్ 17 అన్నమాట. అయితే వేరే కంటెంట్ కామెడీది చెయ్యాలని అనుకుంటున్నాం దోస్తులు. ఈ సిరీస్ అయితే ఓ 20 దాకా వేసి మళ్ళా వేరే కామెడీ కంటెంట్ పెట్టాలని అనుకుంటున్నాం. ఏమంటారు? కింద కామెంట్ చేయండి. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
అత్తమ్మ పొయ్యేస్తా మరిగా నేను.
పోత పోయినావు కానీ ఈ ఊకుక రాకు. అల్లుడు 2 రోజులు ఉంటే ఏమవు. ఓ దీని తిండి తినలేకనే వాడు ఉరుకుతాండిగా, లేకపోతే మా ఉండు.
ఏ ఇక ఎందుకు అత్తమ్మ, పొయ్యేస్తా.
పోయిరా పోయిరా.
వెళ్తాన్నా, జాగ్రత్త, మంచిగా టైంకు టాబ్లెట్లు వేసుకో.
సరే అండి.
మంచిగా చూసుకోర్రి శ్వేతను. అక్క అత్తమ్మ ఇద్దరికి చెప్తున్నా.
దానికేం డోకలేదు పో, తినుడు పండుడే దాని పని. ఏమైనా పని చేస్తుందా? మాకు తెలియదు అనయ్య, మా చూసుకుంటాం. మీరు జాగ్రత్త. ఆడేమన్నా మొల్లాయే జాగ్రత్త అని చెప్తాను.
సరే సరే, బాయ్ మరి.
బాయ్, పోయినాక ఫోన్ చేయి.
చేస్తా చేస్తా.
2 రోజులు ఉండమంటే ఏమో బిడ్డ. ఓ మొత్తం చేసి పెడతావు కావచ్చు 2 రోజులు ఉంటే. ఏగ పోతానంటుండే, అక్కడ పనుంది కదా ఆయనకు కూడా. సరే తీయవ్వ పోనీతి. అవ్వ పనికి గింత రీకాముంటలేదు. అవునే లత, నీకు నొప్పి తక్కువైంది కదా, ఈ బయట బయట పని మా చేసినా గానీ అన్నం కూర అండిపోయే నువ్వే. ఒక్క రోజుకే దీనికి దమ్మొచ్చింది. ఆ వత్తమ్మా, నాకు కూరలు వండత్తదా అసలు? ఇదేందే కొత్తగా మాట్లాడబడితివి, నీకెందుకు వండరాదే, మంచిగా వండుతావు. ఏమేం మా అవ్వగారింటికాడ ఉప్పు కారం తిని బతికినోళ్ళమే కదా. అయ్యో వదినా, నువ్వు సూపర్ అంటావు కదా, గట్లెందుకు అంటాను? ఏమో మరి కొందరు గట్ల పేర్నాల పెడుతుర్రు. అబ్బో ఈ బొడ్డి ఇన్నట్టే ఉన్నది గాని. పోయే పో, అలా దొండకాయలున్నాయి అండుపో. నీ ఉత్తే బండదాన బండకే సుతక బుద్ధి అవుతుంది నాకు. వదినా జ్యూస్ చేస్తావా? చేసుకోరాదా నీకు? అన్ని నేనే చేసి పెట్టాలా? అబ్బా ఏం జ్యూసు, నువ్వు ఖాళీగానే ఉన్నావు కదా, చేసుకుంటే ఏంది? అది బొత్తతోనే ఉండే సాతనైతే అదే లత, ఏమో గట్ల మాట్లాడబడుతుంది. ఇద్దరు అవ్వ బిడ్డలు బొత్తలు పెంచుతారు, నాకున్నది గోస. అద్దుతి ఎప్పుడు అడిగినా ముఖం మార్చుడే. ఎవరు ముఖం మార్చిన వాళ్ళు ఇప్పుడు? నువ్వే వదినే, ఏదన్నా అడిగేసరికి ముఖం అంతా వెరైటీగా పెడుతున్నావు. నువ్వు వేసుకో అత్తలేదా, నీకు చేతులు లేవా అన్నట్టు మాట్లాడుతున్నావు. నాకు సాతన కాకనే కదా మీకు చెప్పేది. అయ్యో ఇప్పుడు నేను చేసి పెట్టలేదా, నువ్వు తినలేదా, ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు? నువ్వు చేస్తే నేను ఒక్కదాన్నే తిన్నానా, ఎవరు తినలేదా ఇక? అయ్యో బిడ్డ, గద్ద కోపానికి ఎందుకు వస్తున్నావు? అది వంట చేయాలి కాబట్టి మరి నువ్వు అట్టేనే ఉన్నావు కదా, చేసుకుంటావా అని అన్నది. ఇక దానికి గంత కోపం ఎందుకు బిడ్డ?
అబ్బో, నువ్వు కోడలు దిక్కే సపోర్ట్ ఇత్తన్నవేమే. ఇప్పుడు నాకు ఇయ్యకపోతే నేను వంట చేయ కదా, అందుకే నా దిక్కు మళ్ళింది. మరి అన్ని నేనే చెయ్యాలనంటే నాకు కూడా అన్ని నొస్తాయి కదా. మీరు మీ పనులు మీరు చేసుకుంటే నా పని నేను చేసుకుంటా. నేను కడుపుతోనున్నా కాబట్టి మీకు చెప్పుతున్నా, అంతేకు మించే గాని నాకేదో సాతనగాక కాదు. అయితే ఏ లత, చేత్తనేమో చేస్తాను, లేకపోతే లేదనుతి మా చేసుకుంటత్తి. నీకు బాగానే కట్టమైతాంది. నిన్న నువ్వు వండుంటే మొత్తం పని నేను చేయలేదానే? అయ్యో అత్త, నిన్నొక్కటే రోజుకు అదైతన్నావు, మరి నేను రోజు గొడ్డు సాకిరి చేత్తన్నా. నేనేమో కూడా రోజు మీ లెక్కన గులుగుతానా ఏంది? అయితవైతి అయితవైతి, లొల్లెందుకే మనకు? లొల్లెవరు పెడతలేరిడా. దీని కోపం పాడగాను, దీనికి బాగానే కోపం ఉంది. ఎప్పుడు అడిగినా చెయ్యా చేసుకో అని అంటాంది. ఆ ఏమైతుంది చేసిస్తే? దాని చెల్లాసి ఉంటుందని కాదా నేను? దాని ముఖం పాడగాను, దానికి చెల్లున్నదా బిడ్డ? చెల్లలేదు కదా, అందుకే దానికి ఏది తెలియదు. అయితవైతే మళ్ళీ లొల్లెందుకు? లొల్లి పెడితే మళ్ళా ఏ వండది పెట్టది పంటది, మళ్ళా నా గోస పుచ్చుకునుడు ఎందుకు, ఆగలేవు. ఏమోనే అమ్మా, నువ్విచ్చిన గౌరవమే ఇది ఈడి దాకా వత్తాంది. ఇక నీ ఇష్టం, నీ కోడలు ఇష్టం, నాకేంది కానీ నేనంటే 4 రోజులు ఉండిపోయేదాన్ని. సరే సరే తి. ఎవ్వరిటి మొకే అత్తలేరు.
నమస్తే అక్క, అంత బాగేనా?
అంత బాగే తమ్ముడు, ఏమైంది ఇటు మొకే కనబడతలేవు?
ఇక నా పనిలో నేను బిజీ ఉన్నా గాని, అవును నర్సక్క, ఈ ఊర్లో పంచాయతీకి పెద్ద మనిషిగా నిల్చుంటావా నువ్వు?
ఏందోయ్?
ఆ ఊర్లో ఏ పంచాయతీలో అయినా కూడా పంచాయతీకి పెద్ద మనిషిగా నిల్చుంటావా అని అడుగుతాన్నా.
అంటే ఆ ఏం చేసుడు?
ఇక ఎవరన్నా పంచాయతీకి వస్తే పంచాయతీ చెప్పాలి, పెద్ద మనిషి తీర్పు లెక్క.
అవునా, ఏమైనా పైసలు వస్తాయా?
ఇక ఇయ్యరా? ఇప్పుడు ఇద్దరికి లొల్లు ఉందనుకో, ఒకరు ఇంత పెడతారు, ఒకరు ఇంకొంత పెడతారు. ఇక పంచాయతీ వెయ్యాలే. నువ్వు ఎటు దిక్కు నీతుంటే అటు దిక్కు మాట్లాడతావా, లేకపోతే పైసలు ఇచ్చిన దిక్కు మాట్లాడతావా అనేది నీ ఇష్టం.
ఏ పైసలతోటే ఉన్నదయ్యా, ఎటు నీతుంటాడు మాట్లాడాలి గాని.
ఇంతకుముందు ఒక మొగాయన ఉండే గాని ఆడు మంచిగా చేస్తాడట పంచాయతీలు. ఓ ఇద్దరు ముగ్గురు వచ్చి కంప్లైంట్ ఇచ్చిర్రాడ గ్రామ పంచాయతీలా. ఇక మరి నువ్వైతే కరెక్ట్ మాట్లాడతావు అని నీ కాడికి వచ్చినా.
అవు, మా కోడల్ని పిలుస్తా. కోడలా! ఏందత్తా? పంచాయతీ కట పెద్ద మనుషులు లెక్క నిలుసుందా ఆమె? ఇది చెప్పయ్యా, అది పక్కా పల్లెటూరుది, దానికి ఏం అర్థమై పాడు కాదు ఇటువంటి ముచ్చట్లు. ఓ, ఇది మొత్తం సిటీలో పుట్టే ఎరిగింది గాని.
ఏం లేదు చెల్లె, అయితే ఊర్లో ఏదైనా పంచాయతీలు ఉంటే పెద్ద మనుషుల దగ్గరికి వచ్చి పంచాయతీ చేసుకుంటారు కదా, అట్లా మీ అత్తను నిన్ను నిల్చోబెడదామని అనుకుంటున్నాం. మరి ఓకేనా మీకు?
ఈ మొద్దు దాన్ని నిల్చోబెడితే గిదేం పంచాయతీ చెప్తుంది? దీనికి కూసున్న కాడికి అన్ని తెచ్చియాలే. దీనికి బయట వాతావరణమే తెలియదు, గిదేం పంచాయతీ చెప్తుంది? సరే సరే.
గట్లనే ఎప్పుడన్నా పంచాయతీలు వస్తాయి, మీ దగ్గరకు వస్తారు.
సరే సరే, మా కోడలు సరే అన్నది కదా, మేము ఇద్దరం కలిసి పంచాయతీ చెప్తే నీ అక్క పంచాయతీ ఎక్కడికో పోవాలి మళ్ళా. నీ ముఖం చెప్పత్తది నీకు.
సరే సరే నర్సక్క, మీ పేర్లు ఆడ రాస్తా బోర్డు మీద. ఇక ఎవరన్నా నచ్చి గ్రామ పంచాయతీలో ఏదైనా పంచాయతీ పెట్టుకోవాలంటే మీ దగ్గరకు వస్తారు.
రమ్మన్ రమ్మన్.
ఓకే మరి నేను పోతాన్నా.
పోరి, ఎట్లా ఎప్పుడే పంచాయతీ? ఏం తెలియంది, ఎందుకు ఒప్పుకున్నావు మరి? నువ్వు ఉన్నావు కదనే. పల్లెటూరులకు పంచాయతీ తెలుస్తాయా? అయ్యో, ఊకే పిత్తు పిత్తుకు పల్లెటూరులో అంటావేమే. నువ్వు అట్లనే ఆడబడితే అందరితోటి. అయితే అయితే ఎప్పుడో ఒకసారి పంచాయతీలు వస్తాయి. వచ్చినప్పుడు మనం పంచాయతీ చేస్తే అయ్యే పోతుంది, మనకు పైసలు వస్తాయి. నీకు సగం నాకు సగమా అత్తమ్మా? అయ్యో, నీకు సగం ఎందుకే, అవేవో ఇంట్లో ఖర్చులకు కావా? ఈ తిండికే కొడితే బండక్క అన్ని. సరే తీ అత్తమ్మా. ఈ తలపండు వలగా, నా కోడి పిల్లను నీ కుక్కే తిన్నది. నడువు, ఇప్పుడు ఇప్పుడు ఆ పంచాయతీలా నీది నల్ల ముఖం చేస్తా నేను.
నువ్వు చూసినావే నా కుక్క మీద ఎడతాను?
నీ కుక్కే అత్తాందిరా నా ఇంటి మొకై. ఆగు, నేను ఇలా పిలుస్తాగు. నరసవ్వా, ఓ నరసవ్వా. ఏమైంది? నాకు పంచాయతీ వేయాలి నువ్వు. ఏమైందిరా? చెప్తా చెప్తా. ఏమైంది? ఇక చూడు నరసవ్వా, ఈ గడ్డపోనికి తిందామంటే తిండే లేదు గాని వీని ముఖానికి వీడు కుక్కను చత్తాండు.
ఓ కుక్క ముఖదానా, నాకు తిండి లేదని నీకు చెప్పిందా, లేకపోతే నీ ఇంటి కడక తిని వచ్చిందా నేను?
ఆవిడ పొంట ఒక్కడు ఉతుకుతా, నా కోడిని నాకు తెచ్చి ఇయ్యాలి ఇప్పుడు నువ్వు. ఆగు రాగుర్రి, అయితే ఏమైంది చెప్పుర్రిటు. అయితే నాకు కోళ్ళున్నాయి నరసవ్వ, నేను కోళ్ళను పెంచుకుంటానా. ఆయనత వీని కుక్క వచ్చి నా కోడి పిల్లని తాపకోటి మింగినట్టే మింగుతాంది. ఇక నేనేం చెయ్యాలి, ఎట్లా చేయాలి చెప్పు. అయ్యో, గిదినికి ఆగమైతారా? అయ్యో, ఇదేం చెప్తుందో తీర్పు చూద్దాం.
చెప్పావా, నా కుక్క తిన్నదని ఏమైనా రూల్ ఉన్నదాడా? ఇది చూసిందా, లేకపోతే సీసీ కెమెరాలో ఇట్లా కనబడ్డదా? ఆ గ్యారంటీ ఏంది నా కుక్క తిన్నదని?
ఇది అంత బాధ కంటే, ఆవు లింగవ్వ, నువ్వు కోడి పిల్లలను సాదుకోకుండా అయిపోతుంది, నువ్వు కుక్కను సాదుకోకుండా అయిపోతుంది, లొల్లే ఉండదుగా. <laughs> ఓరి అవ్వ, దీని తెలివి పోడుగాను. ఏందే, నిన్నెవడే పెద్ద మనిషిగా పంచాయతీకి తీర్పు చెప్పమని పెట్టినోడు? వాణ్ణి ఎగురుకుంటే ఎగురుకుంటా తన్నాలే. ఏమైంది నా పంచాయతీ తీర్పు మంచిగా లేదా?
ఈ ముఖం లెక్కనే ఉన్నది పో. ఏమో ప్రేమ కొద్ది మేము జంతువులను సాదుకుంటే సాదుకోకుంటే ఏంది, లొల్లే ఉండదు కదా అని అనబడితివి. అబ్బా, నీ పంచాయతీ అంటే పంచాయతీ ఉంది పో.
నీకేం తెలుసు, జంతువుల మీద ప్రేమ ఉంటే అవి ఓసారి కాకుండా ఓసారి అన్న దగ్గరకు వస్తాయి. అది వీటికి విశ్వాసం ఉంటుంది, కానీ మనుషులకు ఉండదు విశ్వాసం. భలే పెట్టిరిపోయావు నిన్ను పెద్ద మనిషి అట పెద్ద మనిషి. ఇప్పుడే పోయాడా క్యాన్సిల్ చేపిస్తా నిన్ను. ఈ తెలివి తక్కదానికి పంచాయతీ పెద్ద మనిషిగా పెడితే ఇది చెప్తుందని వాడు పెట్టిండు. కథం, పోస్ట్ కథం.
లింగవ్వా, దీన్ని ఎవడు పెట్టిండో వాని దందాంపా.
ఓర్ని.
పాయపా పోరి, ఏందే ఇది? ఓ అత్తమ్మ, పంచాయతీ ఎప్పుడంటే పల్లెంలా అన్నం వేసుకొని లప్పలప్ప మింగుడు అనుకున్నావా? ఎంత తెలివి ఉండాలి. అంటే నాకు తెలివి లేదా? ఇప్పుడు చూస్తే కనవలేదా నీకున్నదో లేందో? అయ్యో.
ఓ నరసవ్వ, నిన్ను కర్మానికన్నా పెద్ద మనిషి లెక్క పెట్టినా కదా నేను, నీ పోస్ట్ క్యాన్సల్ ఇక. ఆ అబ్బా వాళ్ళు వచ్చి డిమ్మడమడ నన్ను మీద లొల్లి పెడుతుర్రు, నన్ను గుద్దడానికి ప్రయత్నమయ్యర్రు. నువ్వేం చెప్పినావు తీర్పు, ఏం కథ? ఛీ, నీకు పోస్ట్ క్యాన్సల్.
ఎవడ్రా నా ఇంటికి వచ్చి నాకు పోస్ట్ పెట్టమన్నది? నేను గిట్ల పెట్టమన్నా అంటారా బద్మాసోడా? <laughs> ప్లేట్ ఇటు తిప్పే జల్దీ.
అయ్యో, నువ్వు ఉంటావని, నువ్వు మంచిగా తీర్పు చెప్తావని, నీకు తెలివి బాగుందని నేను పెడితే నీకు లేదని అర్థమైంది ఇక.
అగో, నాకు తెలివి లేదంటడేమే దద్దమ్మ, నడువు నా ఇంటికెళ్ళి ముందు.
ఓహో.
ఈ పంచాయతీలు గించాయతీలు మనకేమత్తాయి? ఏ గవ్వేమత్తాయి, తినుడు అంగి పిత్తుడు గవ్వైతే అత్తాయి. ఏం చేస్తాంది శ్వేత ఇంట్లో? బ్రెడ్ ఆమ్లెట్ వేసుకొని మింగుతాంది. అయ్యో, నాకద్దా మరి? ఉన్నదో అయిపోయిందో. ఉరుకు ఉరుకు తినిపో. బ్రెడ్ ఆమ్లెట్ అనుడితోటే నీ అక్క ఒక్కటే జంగల పడ్డది ఇంట్లో. ఏంది బిడ్డ, బ్రెడ్ ఆమ్లెట్ అయిపోయిందా? ఆ, రెండే ఉండే బ్రెడ్లు వేసుకున్నా తిన్నా. నాకింత ఉంచితే ఏమవునవ్వా, నా రుచి చూడపోదునా? అయిపోయిందే, నాకే చాలలేదు. అల్లో బ్రెడ్ ప్యాకెట్ ఇది ఎమ్మంట చేస్తావా? ఏ నాకెడ సాతనైతాందే, చేసుకొని తినిపో. గట్లా ఎవ్వతి కడుపు అది నింపుకుంటే అయిపోయా. చెయ్యత్తా అదలత్త బ్రెడ్ ఆమ్లెట్. ఓ అత్తమ్మ, నాకేరాదు నాకేరాదు. అయ్యో, నీకేదేయరాదనబడితేవేమే ఈ మధ్యన? నాకేయరాంది ఏమయ్యత్తదని చెప్పాలి నీకు? సరే తి, నా బిడ్డ పన్నది కదా, పండనీతి. పోరేం చేస్తాందో. హలో, ఆ అమ్మా, ఏం చేస్తారవ్వా? తిన్నరా బిడ్డ? ఆ తిన్నమే అమ్మా, నువ్వు తిన్నవా? ఆ తిన్నాం. ఏం కూర అండి నువ్వు? ఏం కూరనే, పాలకూర పప్పు వేసిన ఒడిసేపోయింది. ఈ మొద్దు దానికి దాని బిడ్డకు వండలేక సత్తానా నేను. మొద్దు అంటే ఎవతి, నేనేనా ఏంది? ఏం పని చేస్తలేరా? తినుడు పండుడు, అవ్వ బిడ్డలు నన్ను గోస పుచ్చుకుంటుర్రు. అయ్యో, సప్పుడేక ఓ 4 రోజులు రాలేవవ్వ ఇటు? ఏ ఇక అత్తనే అమ్మా, నాకు అస్సలకే సాతనైతలేదు. మొన్నొక్క రోజు వండుంటే ఓ బయట అందరికీ ఏమో ఏమో చెప్పుతాంది డంబక్క. డంబక్కనా? డంబక్క అంటే ఎవరు? నేనేనా ఏంది? ఆ బిడ్డ మరి అత్తనే ఇక రేపన్న ఎల్లుండన్నా. అబ్బా, ఇది పోదామని ప్లాన్ వేసింది కదా. నన్ను చూస్తే అస్సలు ఓర్తలేరు, ఊకే పని కంగ పెడుతుర్రు, మళ్ళా నా మీదకి ఏర్లేస్తుర్రు. మరి నేను రావాలా బిడ్డ? ఏ నువ్వత్తే ఇంకా గులిగి సత్తరే ఇద్దరు అవ్వ బిడ్డలు. ఒక్కొక్కసారి అన్నంలోనే ఇంత విషం పెట్టి చంపబుద్ధి అవుతాంది వీళ్ళిద్దరిని. ఊర్ని అవ్వ, చంపిన చంపుతుంది ఇది. దీనికి ఇంత కోపం ఉండదా మా మీద? అయ్యో, నేను అత్తతి బిడ్డ, నేను వచ్చినాక ఆట ఆడిద్దాం ఆగు. సరే సరే, రేపు రాయే అమ్మా. అత్తతి అవ్వా, ఉంటాననే. ఉండు ఉండు. అమ్మో, ఇది చూసినా చూస్తుంది. మా అమ్మ వస్తుందట రేపు. ఏమైంది అత్తమ్మ, నోరు తెరిచినావు, అన్నం తిన్నావా? ఆ ఏమోలే, తినబుద్ధి అయితలేదు ఇప్పుడు. అయ్యో, ఎందుకు అత్తమ్మా? తినిపోర్రి. అలా విషం పెట్టిందా ఏంది? తినిపోర్రి తినిపోర్రి అంటది. వామ్మో, ఏదైనా ఇది తిన్నాకనే తినాలిగా. ఇప్పుడు అద్దు కానీ. దీనికేం పుట్టింది? అన్నం వద్దంటది, ఎప్పుడైనా లప్ప లప్ప మింగేది. అమ్మో, రోజంతా పనన్న చెయ్యాలే, లేకపోతే ఇది నన్నేమో చేసేటట్టే ఉన్నది. పన్నవా అనే మొద్దుదానా, నన్ను పని చేసుడుకు అరిగోస పెడతాన్నావు, బర్రెగద తిన్నట్టు తింటాన్నావు, పంటాన్నావు. ఇయ్యాల నిన్ను చంపుతాయిగా, నిన్ను చంపితే నాకు మొత్తం బాధ పోతుంది. గొంతు విసికి చంపుతా, నీ మీద పగ తీర్చుకుంటా, చంపుతా. అమ్మో, ఇదేంది? కలనా నిజమా? అబ్బో, నాకు భయమైతుంది. ఇది నిజంగానే నన్ను చంపుతుందా ఏంది? ఊకే పని చేపిస్తున్నా అని. అమ్మో, నేను ఇక అటో ఇటో ఇంత పని అన్న చెయ్యాలి. ఇది వన్నదా లేదా? నా కలనే కానీ ఇది. ఏంది, మా అత్త పొద్దుగానే లేచి పని చేసిందా? మొత్తం ఊడ్చింది, సల్లింది. అబ్బో, ఎట్లెట్లనో ఇయ్యాల. ఓ దోస్తులు, చూసిర్రా వీడియో? ఈ కంటెంట్ మీకు ఎట్లా అనిపిస్తుంది? మరి మేము వేరే కంటెంట్, కామెడీ కంటెంట్ చేయాలని అనుకుంటున్నాం, అది చేద్దామని అనుకుంటున్నాం. ఈ సిరీస్ స్టాప్ చేసి ఆ కామెడీ కంటెంట్ చేయమంటారా? కింద కామెంట్ పెట్టండి. అంతగానం వేరే ఐడియా ఏం వస్తలేదు ఈ కంటెంట్ మీద, అందుకే వేరే కంటెంట్ చేద్దామని అనుకుంటున్నాం. మరి మీరైతే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఇక తర్వాత వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని.